సంగారెడ్డి పట్టణ కేంద్రంలో జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు మెట్రో రైల్ పొడిగించాలని జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ధర్నా కార్యక్రమంలో దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, రాష్ట్ర నాయకులు సంగప్ప, బీజేపీ నాయకులు మాణిక్రావు, రాజశేఖర్ రెడ్డి, పులిమామిడి రాజు, రాజుగౌడ్, నరసింహారెడ్డితో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సభ్యుడు, మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి, ప్రజాపాలన అని బోర్డులు పెడుతురు కాబట్టి ప్రజల అవసరం పటాన్చెరు పారిశ్రామికవాడ, సంగారెడ్డి పారిశ్రామికవాడ, సదాశివపేట వరకు మెట్రో రైల్ డిమాండ్తో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం సంగారెడ్డిని మర్చిపోవద్దు, మీ ఎమ్మెల్యే లేడు కాబట్టి మెట్రోను సంగారెడ్డికి ఇయ్యొద్దు అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన చేయొద్దని, రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని మెట్రోను సంగారెడ్డి వరకు పొడిగించాలనేటువంటి ఒక డిమాండ్ తోటి కొన్ని పేపర్లలో పటాన్చెరు వరకు మాత్రమే ఇస్తున్నామని చెప్పడం జరిగింది. మిగతా ఇరవై కిలోమీటర్లు సంగారెడ్డి చౌరస్తా వరకు కూడా ఈ మెట్రో రైలుని ఎక్స్టెన్షన్ చేయాలనేటువంటి ఒక న్యాయబద్ధమైనటువంటి డిమాండ్తో ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జగ్గారెడ్డి గారు ఓడిపోయినాక నేను సంగారెడ్డి ప్రజల్ని బహిష్కరిస్తున్నా, వెలేస్తున్నా అన్నాడు. జగ్గన్న ఒకసారి కళ్ళు తెరువు, ప్రజల్ని నువ్వు వెలేయడం కాదు, ప్రజలు నిన్నే వెలేసిండ్రు. అయినా మీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి ఉంది, నువ్వు వచ్చి దరఖాస్తు ఇచ్చి మెట్రో సాధిస్తే నీకు గౌరవంగా ఉంటుంది. లేని పక్షంలో నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచే ఓపెన్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడుగుతా ఉన్నాం. సంగారెడ్డి నుంచి కొంతమంది ఒక పది పదిహేను మంది డెలిగేట్స్ని తీసుకొని పోయి సంగారెడ్డి వరకు మెట్రో రైల్ ఎక్స్టెన్షన్ వచ్చేలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సంగారెడ్డికి మెట్రో సాధించేంత వరకు దాకా మా ఈ న్యాయబద్ధమైనటువంటి పోరాటం జగ్గారెడ్డి వచ్చినా రాకున్నా, చింతా ప్రభాకర్ గారు మాట్లాడినా మాట్లాడకున్నా ప్రజల గొంతుకగా, ప్రశ్నించేటువంటి గొంతుకగా భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం మర్యాదగా సంగారెడ్డికి మెట్రో ఇవ్వకపోతే దశల వారీగా ఉద్యమాన్ని నిర్మిస్తాం, ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you one and all.
Bharat.
మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడానికి గతంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఇక్కడి వరకు మెట్రో ట్రైన్ తీసుకొస్తాం, తప్పకుండా అవుతుంది అని చెప్పి, అయితే ఉన్న ప్రభుత్వాన్ని లేని ప్రభుత్వము చెప్పడము, మా ప్రభుత్వం ఉంటే మేం చేస్తామని, ఉన్న ప్రభుత్వం తేలేదు, పోయిన ప్రభుత్వం తేలేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అన్న చెప్పడం జరిగింది ఇంతకుముందు కూడా, అక్కడ అసెంబ్లీలో కూడా మా ప్రభుత్వం ఉంటే మేము తెచ్చేవాళ్ళము, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, సంగారెడ్డి వరకు మెట్రో ట్రైన్ తీసుకురావాలి అని చెప్పి అడిగినటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇక్కడ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు, మరి ఇప్పుడు నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మీరెందుకు ఇప్పుడు దీని మీద మాట్లాడలేకపోతున్నారు? ఇప్పుడు నిజంగానే ప్రజా పరిపాలన అనుకుంటే మీరు ఈరోజు పేపర్కి ఏదైతే వచ్చిందో మరి పటాన్చెరు వారికి అంకితం ఈ యొక్క మెట్రో ట్రైన్ అని వెయ్యి కోట్ల రూపాయలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ గతంలో నుంచి కూడా పోరాడుతున్నది సంగారెడ్డి వరకు, అవసరమైతే సదాశివపేట వరకు కూడా ఈ మెట్రో ట్రైన్ రావాలి అన్నదే మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక, కాంక్ష. ఎందుకంటే సంగారెడ్డిలో ఉన్నటువంటి పారిశ్రామిక వాడలు అనేక పారిశ్రామికలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడి నుంచి స్టూడెంట్స్ చాలా పెద్ద ఎత్తునగా కళాశాలలకు మరి సికింద్రాబాద్ సిటీ దాకా కూడా వెళ్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా అవకాశం ఉండాలంటే మెట్రో ట్రైన్ తప్పకుండా కావాలి. దాని గురించే ఈరోజు మా సంగారెడ్డి జిల్లా తరఫు నుండి, జిల్లా పార్టీ తరఫు నుండి మేము ఈ యొక్క మెట్రో ట్రైన్ ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ ధర్నా ఏ విధంగా అయితే విజయవంతమైందో రాబోయే రోజులలో కూడా తప్పకుండా మీరు ఈ విషయం మీద ఆలోచించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ మెట్రో ట్రైన్ని సంగారెడ్డి దాకా తెచ్చే దిశగా ఆలోచించాలి. ఒకవేళ ఆలోచించని పక్షంలో రాబోయే రోజులల్లో మరి ఇంతకుముందు అన్న చెప్పినట్టు మేము ఇక్కడ ధర్నాలే కాదు, పాదయాత్రలే కాదు, ప్రజల సంతకాల సేకరణ కూడా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమంగా తీసుకుపోతాం. ఈ రానున్న రోజులలో తప్పకుండా ఇక్కడికి మెట్రో ట్రైన్ వచ్చేదాకా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పోరాడతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.
తరలి తరలి వచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన సంగారెడ్డి అంటేనే మెదక్ జిల్లాకు హెడ్ క్వార్టర్ గా ఉన్న ప్రాంతం. ఖచ్చితంగా సంగారెడ్డిలో ఒక ఐఐటి ఉంది. సంగారెడ్డి వరకు మెట్రో రైలు ఎప్పుడో రావాల్సిన అవసరం కూడా ఉండే. గతంలో ఉన్న పాలకులు జగ్గారెడ్డి గారు అయితేనేమండి, గత అసెంబ్లీలో ఖచ్చితంగా సంగారెడ్డికి మెట్రో రైలు సాధన ప్రస్తావించిండ్రు, ముప్పై కోట్ల రూపాయలు కావాలని కూడా ప్రస్తావించిండ్రు. ఇప్పుడు వారి ప్రభుత్వమే ఉంది కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ముప్పై కోట్లు కాదు ముప్పై బిలియన్లు తీసుకొస్తే కూడా మన సంగారెడ్డి నుంచి సదాశివపేట వరకు కూడా ఈ యొక్క మెట్రో రైలు వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే జహీరాబాద్ నుంచి వచ్చిన మా యొక్క జిల్లా కార్యవర్గ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే వచ్చిన మా మెదక్ నుంచి మా విజయ్ కుమార్ అన్న గారికి కూడా స్వాగతం పలుకుంటూ, ఖచ్చితంగా మెట్రో రైల్ సాధన మనకు రాబో ఎన్నికల్లో ఇంకా అరవై రోజులు మాత్రమే మన పార్లమెంట్ ఎలక్షన్ ఉంది కాబట్టి మనం జహీరాబాద్ అయితేనేమండి, మెదక్ అయితేనేమండి, ఖచ్చితంగా మన పార్లమెంటును కూడా మనం భారీ మెజార్టీతో గెలిపించుకున్నట్లయితే మన పార్లమెంట్ లో ప్రస్తావించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన నరేంద్ర మోదీ నాయకత్వంలో మనం ఇక్కడ ఎమ్మెల్యే లేకున్నా మన పార్లమెంట్ లో మనకు ఎంపీ గారు ఉంటారు కాబట్టి ఈరోజు మనం ప్రతి మున్సిపాలిటీలో కూడా సంగారెడ్డిలో అయితేనేమండి, సదాశివపేటలో అయితేనేమండి, తీర్మానం మన గౌరవ కౌన్సిలర్లతోని తీర్మానం చేయించి ఖచ్చితంగా మనం మన ఎంపీ గారిని కూడా మనం ఎంపీలను కూడా గెలిపించుకున్నట్టయితే ఈ యొక్క మెట్రో రైలు సాధన మనకు మరింత సులభతరం అవుతుంది. మనకు మెట్రో రైలు సాధించుకున్నట్టయితే మన ప్రయాణికులకు కూడా ఆ మెట్రో రైలు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఒక ఒక్కరికే కాకుండా ప్రజల గురించి ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఆ యొక్క మెట్రో రైలు వచ్చినట్టయితే అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రయాణించే సౌకర్యం ఉంటుంది. కాబట్టి అందరి గురించి కొట్లాడే పార్టీ, ప్రజల గురించి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మెట్రో రైలు సాధన గురించి ఇంకా ఫ్యూచర్ లో ఇంకా ఎన్నో ధర్నా కార్యక్రమాలు తీసుకుంటాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఈ యొక్క మెట్రో రైలు వచ్చే వరకు కూడా ఈ యొక్క ఉద్యమం ఆగదు. ఈ రోజు స్టార్ట్ అయిన ఉద్యమం ఖచ్చితంగా మెట్రో రైల్ సంగారెడ్డి నుంచి సదాశివపేట పట్టణం, సదాశివపేట నుంచి మన జహీరాబాద్ వరకు కూడా ఖచ్చితంగా విస్తరించేలా చర్యలు తీసుకుంటున్నాను భారతీయ జనతా పార్టీని కోరుకుంటూ, వచ్చే ఎట్లయినా మన పార్లమెంట్ ఎలక్షన్ లో వచ్చే ప్రభుత్వం.
ఇంతమంది వచ్చారంటే మనము మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు మెట్రో రైలు సాధించడం ఎంత సులభమో ఇక్కడ చూస్తున్న కార్యకర్తలను చూసి అర్థమవుతుంది. సాధిద్దామా సాధిద్దామా? ఎందుకంటే మనం ఇప్పటిదాకా చూస్తున్నటువంటి ప్రాజెక్టులల్లా భారతదేశ మన ముద్దు బిడ్డ కారణ జన్మటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ రహదారులు ఏ విధంగా విస్తరించినాయో అందరికీ తెలుసు. అదేవిధంగా వందే భారత్ రైళ్లు, మెట్రో రైలు ప్రతి మెట్రోపాలిటన్ సిటీలో ఏ విధంగా అయితే మన కేంద్ర ప్రభుత్వము తీయకుండా ఒక నిర్వీర్య స్థితిలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు. ఇప్పుడు వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తవ్వుతూ కాలయాపన చేస్తుంది తప్ప అభివృద్ధి పైన ఆలోచించట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు రాబోయే ఎలక్షన్ వల్ల మనం సంగారెడ్డి నియోజకవర్గం నుంచి, పటాన్చెరు నియోజకవర్గం నుంచి, మెదక్ పార్లమెంటు, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంటు పార్లమెంట్ సభ్యులు మనం ఊరూరు వెళ్ళి ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క నరేంద్ర మోడీ లాగా తయారైతే రేపు వచ్చే ఎలక్షన్లలో రెండు స్థానాలు కూడా గెలిపించుకోవడానికి ఆస్కారం ఉందా లేదా?
అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ఒక కార్యకర్త వేరే పార్టీ కార్యకర్తలు వంద మందితో సమానమవుతారని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇది భారతోనే చనిపోవాలని కోరుకున్న మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు మనం చేయాల్సిన ఒకే ఒకే లక్ష్యం, రెండు ఎంపీ స్థానాలు గెలుచుకుంటే ఇప్పుడున్న ఇక్కడ ఉన్న ప్రభుత్వం దిగొచ్చి కూడా మనకు సంగారెడ్డి వరకు మెట్రో మనం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉందో డెబ్బై శాతం వాటా, మీరు చేయాల్సింది ఏం లేదు, మన ప్రపోజల్ పంపిస్తే ఇక్కడ వారికి అవకాశం ఉందని. ఎందుకంటే ఇది హైదరాబాద్ కు హైదరాబాద్ కు నడి ఒడ్డున అంటే ఆల్మోస్ట్ ఇది హెచ్ఎండిఏ కార్యాలయంలో ఉంది కాబట్టి మనకి ఇక్కడ పరిశ్రమలు వచ్చినాయి, జహీరాబాద్ లో నిమ్స్ ఉంది, తర్వాత మన చుట్టుపక్కల మన పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతము సంగారెడ్డి మన కూడా అందరూ కూడా పారిశ్రామిక ప్రాంతమే కాబట్టి ఇప్పుడు కూడా ఏ రాష్ట్రమైనా తన ప్రా తన ప్రాంతాన్ని విస్తారంగా పెంచాలి కానీ హారిజంటల్ డెవలప్మెంట్ కావాలి, వర్టికల్ డెవలప్మెంట్ కూడదు. హారిజంటల్ అంటే విస్తరించాలి, ప్రతి పల్లెకు కూడా ప్రతి పట్టణానికి కూడా మన యొక్క డెవలప్మెంట్ వెళ్ళాలి. ఆ విధంగా కృషి చేయాలి కానీ ఒకే చోట కేంద్రీకృతం కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచించి అసలు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో కూడా కేంద్రం వాటా ఉంటుంది. ఇంతకుముందు ఇలాంటి సమస్య రాకుండా, ఎందుకంటే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానంగా ఉండేది కాబట్టి అలాంటి అవకాశాలు చెప్పుకోవడానికి అవకాశాలు రాలేదు. కానీ ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మనం విద్యలో కానీ వైద్యంలో కానీ ఈ అంగన్వాడీ టీచర్లకు ఇచ్చే శాలరీస్ కానీ ఆశా వర్కర్కి ఇచ్చే శాలరీస్ కానీ ఈ మదర్ అండ్ చైల్డ్ ఎంసీహెచ్ లో ఇచ్చే శాలరీస్ కానీ డాక్టర్లకు కానీ మొత్తం మనం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్హెచ్ఆర్ఎం నుంచి వస్తూ ఉంటాయి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ రూరల్ డెవలప్మెంట్ స్కీమ్ ద్వారా రోడ్లు, సీసీ రోడ్లు, మరుగుదొడ్లు ప్రతి ఇలా చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది. కాబట్టి ప్రతి ప్రోగ్రామ్ లో కేంద్ర ప్రభుత్వం వాటానే ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మనము ఇక్కడ రెండు ఎంపీసీలను ఇస్తే రెండు ఎంపీ సీట్లు అంటే పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో సమానం కాబట్టి డెఫినెట్ గా అందరం కూడా ఈసారి మన ఎంపీలను గెలిపించుకుంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళ కిందనే పనిచేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళ ఆచరణలో ఉండొచ్చు. కాబట్టి డెఫినెట్ గా ఎట్టి బస్సులో కూడా మనం ఏది సాధించాలన్నా మనం ఎంపీలను గెలిపించుకోవాలి. ఎంపీలు గెలిపించుకుంటే ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేపు ఎంపీటీసో జడ్పీటీసో కౌన్సిలర్ ఏదో కావాలి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా నేను లీడర్ నేనే ఎమ్మెల్యే కావాలనే ఆలోచన విధంగా ఉండాలి. మనం ఎమ్మెల్యే అయినా మన మన మా ఎంపీ అయినా కానీ మనమే రకంగా భావిస్తేనే అప్పుడే ప్రతి కార్యకర్త కూడా సక్సెస్ అవుతాం. మనం ఇప్పటిదాకా వెనుకుండడానికి కారణం ఏంటంటే పార్టీ ఏదో ఇస్తుంది మనం చేసుకుంటూ పోతాం కాదని కాదు. ఎందుకంటే నరేంద్ర మోడీ ఇలా ఆలోచిస్తే మన భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు. ఆయన ఒక చాయ్ వాలా చాయ్ వాలా అని చెప్తారు, కానీ దాని వెనుక ఎంత కృషి ఉందని ప్రతి కార్యకర్త గుర్తించి ఇక నుంచైనా సరే ప్రతి ఒక్కరు కూడా జరిగింది ఏదో జరిగింది, ఇక మనం మేల్కొని ఈ రెండు ఎంపీ స్థానాలు కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పది పదహారు స్థానాలు మనమే గెలుచుకోవాలి. ప్రతి స్థానం కూడా పదిహేడు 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 ఎంపీ స్థానాలు కూడా మనమే గెలుచుకోవడానికి మనం ఇక్కడ ఉన్న సంగారెడ్డి ప్రజలు కాకుండా మన చుట్టాలు అక్కడ అందరూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతూ, ఇంకా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ ఉపన్యాసం ఇంతతో ముగిస్తూ, ఈ రోజు మనం ఇక్కడ ప్రతి ఒక్కరం కూడా కార్యోన్ముఖ అయిపోయి కంపల్సరీ మెట్రో సాధన కోసం మనం మెట్రో తెచ్చుకోవాలంటే రేపు జరగబోయే అరవై రోజులు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ లా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితేనే ఈ మెట్రో సాధిస్తాము. గవర్నమెంట్ అర్థం కావాలి. ఎందుకు అర్థం కావాలంటే వీళ్ళు ఎంపీలు గెలిపించారంటే రేపు జరగబోయేది ఏదో ఉంటది, మనం వీళ్ళు అడిగిన కోరికలు తీర్చాలని ముందు కంపల్సరీ దిగి వస్తారు కాబట్టి భారత్ మాతాకి.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.